సంతానం కొరకు స్వామివారిని దర్శించుకోవడం, అలాగే మొక్కు చెల్లించుకోవడం అనే విషయాలు ఇక్కడ పరిపాటిగా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా సంతాన సిద్ధి కోసం ప్రదక్షిణం చేయడం అనేటువంటిది పురాతన కాలం నుండి ఉన్నటువంటిది. సంతానలేమి ఉన్నవారు ఖచ్చితంగా స్వామివారిని సేవించుకుని సంతానం పొందే అవకాశాలు పుష్కలంగా మెండుగా ఆ యొక్క స్వామివారి కృప వల్ల కలుగుతాయి అనేది పెద్దలు చెప్పేటువంటి విషయం. కనుక సంతాన సిద్ధి అనేటువంటిది స్వామివారి అనుగ్రహం వల్ల తప్పక కలుగుతుంది. ఆ యొక్క అన్ని వరాలు ఇచ్చేటువంటి స్వామి ఈ యొక్క సంతానం గురించి కూడా కొంతమంది భక్తులు ఇక్కడ ప్రదక్షిణం చేస్తూ ఉంటారు ఈ సమయంలో. కనుక ఈ పరిక్రమం, ఈ ప్రదక్షిణం పర్వతంలో ఎన్నెన్నో వృక్షరాజాలు ఉన్నాయి. ఆ వృక్షములన్నీ కూడా దేవతా వృక్షములు. మనకి వృక్షాల్లో దేవతా వృక్షాలు కొన్ని చెప్పబడ్డాయి. అటువంటి ఎన్నో దేవతా వృక్షాలు ఆ పర్వతంలో ఉన్నాయి. అలాగే పర్వతంలో సూక్ష్మంగా ఈనాటికి కూడా ప్రహ్లాద స్వామి సంచరిస్తూ ఉంటారు. ఆ యొక్క పర్వతమంతా కూడా నారసింహ స్వరూపం. కనుక ప్రదక్షిణం చేయడం చేత సంతాన సిద్ధి కలుగుతుంది అని మనకి ఈ ప్రదక్షిణ విధి చేయడం చేత స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు.